Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు ఉన్న వారికి సంబంధించి శుభవార్త అయితే వచ్చింది. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే మనకు ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే telangana రాష్ట్రంలో ఓటర్ ఐడి కార్డులు ఉన్న వారికి సంబంధించి శుభవార్త. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఓటర్ ఐడి కార్డులు ఉన్న వారికి సంబంధించి మనకి ఏంటంటే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అనేది జరుగుతున్నాయండి telangana రాష్ట్రంలో. ఈ మున్సిపల్ ఎలక్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి పదకొండో తేదీ, పన్నెండో తేదీ, పదమూడో తేదీ ఈ ఎలక్షన్స్ అనేవి జరుగుతాయి. సో దీని నిమిత్తం మనకి ఏంటంటే telangana రాష్ట్రంలో ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, అంటే పోలింగ్ అనేది జరుగుతుందో, సో ఆ స్కూల్స్ కాలేజీలు అనేది మనకైతే సెలవులు అయితే ప్రకటించారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మున్సిపల్ ఎన్నికలలో ఓటర్లను ప్రశంసించేందుకు పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు భారీగా వేచిస్తున్నట్లు సమాచారము. ఇక ఓఆర్ఆర్ సమీపంలో మున్సిపాలిటీలతో ఓటుకు మనకి ఏంటంటే పది నుండి ముప్పై వేల వరకు, అలాగే మనకి ఏంటంటే మూడు వేల నుండి ఐదు వేల రూపాయలు కొన్ని ప్లేసెస్లో, అలాగే మనకి ఏంటంటే కుల తులం బంగారం అని చెప్పేసి, సో ఇలాంటి చికెను, మటను, సో మళ్ళీ ఇతర ఎగ్జెట్రా ఎగ్జెట్రా ఇస్తాము మేము గెలిస్తే అని చెప్పేసి, మా పార్టీకి ఈ విధంగా ఓటు వేస్తే కనుక మేము ఇస్తామని చెప్పేసి కూడా ఇక్కడ క్లారిటీగా అయితే చెబుతున్నారు. సో ఈ విధంగా అయితే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క విధంగా ఆఫర్ అయితే చేస్తున్నారండి ప్రజలకు సంబంధించి. అయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో మీరు పార్టిసిపేట్ కావాలంటే తప్పనిసరిగా మీ యొక్క Aadhaar card, voter I D card తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ మీ యొక్క ఓటర్ ఐడి కార్డు లేకపోతే కనుక ఆధార్ కార్డు అనేది తీసుకుని వెళ్ళండి. ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అన్నా తీసుకుని వెళ్తే కనుక మీరు అక్కడ ఓటు వేయొచ్చు. సో ఈ విధంగా అయితే మనకు ఉంది అప్డేటు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, అలాగే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి అయితే తెలియదు కాబట్టి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి ప్రతి ఒక్కరికి తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ అనేది ప్రతిరోజు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.